Hi friends, welcome back to Naga's library. ఈరోజు ఏదైనా ఒక మంచి మొక్కను మీకు ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పేసి నేనైతే మా ఫ్రంట్ అండ్ బ్యాక్ యార్డ్స్కి వచ్చానన్నమాట. మొత్తం అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మొక్కలు చాలా ఉపయోగకరమైన మొక్కలు ఉన్నాయండి. అంటే మనం అవి ఏమీ పెంచుకోము, పెరట్లో అయితే పెంచుకోము, కానీ బయట పెరిగే మొక్కలే చాలా చాలా ఉపయోగకరమైనటువంటి మొక్కలు, మంచి మెడిసినల్ యూజ్ ఉన్నటువంటి మొక్కలు అనేవి నాకు కనిపించినాయి అనమాట. మీకు కూడా చూపిస్తాను ఒక్కసారి ఈ మొక్కలన్నీ చూడండి. చాలా మొక్కలు అయితే ఉన్నాయి. అయితే వీటిలో మరీ ఎక్కువగా పెరుగుతున్నటువంటి ఒక మొక్క కోసం ఈ రోజైతే నేను ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ వీడియో అయితే చేశానన్నమాట. అయితే చూడండి, ఇప్పుడు నేను కొంచెం ఫ్రంట్కి వెళ్ళి మీకు ఆ మొక్క కోసం పరిచయం అయితే చేస్తాను. చూడండి, నాతోనే రండి. ఓకే, ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మొక్క దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇది తీగ మొక్క అనమాట. ఈ తీగ మొక్క మొత్తం ఆక్యుపై చేసేసింది. ఇది న్యాచురల్గా ఈ బురద ప్రాంతం, నెక్స్ట్ చెత్తల్లోని అంటే వ్యర్థ పదార్థాలు ఉన్న చోట ఎక్కువ బాగా ఎక్కువగా వస్తుంది. సో అంటే వేస్ట్ ల్యాండ్లో బాగా ఎక్కువ పెరుగుతుంది అనమాట. రోడ్డు పక్కన అన్నిటి అన్ని చోట్ల ఉంటుంది. ఈ మొక్క పేరు వచ్చేసి wild water lemon, wild water lemon కామన్గా పిలుస్తారు దీన్ని. అయితే కొంతమంది దీన్ని బొడ్డ బొడస అంటున్నారండి. ఇదేమో బొడ్డ బొడస మొక్క అయితే కాదు. చాలా వీడియోస్లో అయితే నేను చూశాను, ఇది బొడ్డ బొడస మొక్క అయితే కాదు. దీన్ని passionfruit ప్లాంట్ అని కూడా అంటారు. తీగలా పాకుతుంది. దీని కాయ వచ్చేసి ప ప్రజెంట్ అయితే పచ్చిగా ఉంది, కానీ ముగ్గిన తర్వాత లెమన్ పండులా ఉంటుందన్నమాట. అందుకే దీన్ని వైల్డ్ వాటర్ లెమన్ అంటారు. ఫ్రూట్ అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను, పండిన తర్వాత ఎలా ఉంటుందో దాని లోపల దీని అది తినడానికి యూజ్ అవుతుందంట, చాలా టేస్ట్గా ఉంటుందంట. నేనైతే ఇప్పటివరకు ఏం టేస్ట్ చేయలేదు, కానీ నేనైతే విన్నాను. నాకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఫ్రూట్ కూడా చాలా బాగుంటుందంట, లైక్ ప్యాషన్ ఫ్రూట్ లానే ఉంటుందంట. ఓకే, ఇది బుషీ ప్లాంట్ అనమాట. అంటే తీగల తీగలా పాకుతుంది. ఈ తీగ మొత్తానికి హెయిర్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఫ్లవర్స్ వచ్చేసి మూడు రంగుల్లో ఉంటాయి. పర్పుల్ కలర్ ఉంటుంది, వైట్ ఉంటుంది, అదే పింకిష్ కలర్లో కూడా ఉంటాయి. ఈ ఫ్లవర్స్ కీటకాహార మొక్కలు అనమాట. దీని చుట్టూ హెయిర్ కింద వచ్చేసి అది కీటకం ఏదైనా పడినప్పుడు అది మూసుకుపోతూ ఉంటుందన్నమాట. I mean ఇప్పుడు ఆ ఫ్లవర్ లోపల నుంచే కదండి ఫ్రూట్ అనేది వస్తుంది. సో ఈ ఫ్రూట్ అనేది ఈ హెయిర్ మధ్యలో లాక్ చేయబడి ఉంటుందన్నమాట. యాక్చువల్గా దీని పేరు చెప్పేశాను కదండి, పాసిఫ్లోరా ఫోయిడా అనేది లాటిన్ నేము. అండ్ మామూలుగా అయితే స్టింగింగ్ ప్లాంట్ అంటారు, and wild water lemon plant అని కూడా అంటారు దీన్ని. అండ్ దీనికి ఇంకొక పేరు వచ్చేసి stone flower and running pup అని కూడా అంటారు. ఒకసారి తీగ బాగా అబ్జర్వ్ చేయండి. అండ్ దీని ఫ్యామిలీ విషయానికి వచ్చేస్తే పాసిఫ్లోరేసి, పాసిఫ్లోరేసి దీని లాటిన్ నామం వచ్చేసి పాసిఫ్లోరా ఫోయిడా. అండ్ దీని ఫ్రూట్స్ రైపెన్ అయ్యాక అంటే ముగ్గిన తర్వాత లెమన్ కలర్లో ఉండి సేమ్ లెమన్ ఫ్రూట్స్ లాగా అనిపిస్తాయి అనమాట. టేస్ట్ అయితే ఎవ నేను ఇంకా చూడలేదు, కాకపోతే ఫ్లవర్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫ్లవర్ వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉంటుంది, purple colour, pinkish colour and white colour అనమాట. ఓకే, ఇది మెడిసినల్ యూజెస్ ఏంటో ఒకసారి చూసేద్దాం. మెడిసినల్ యూజెస్లోకి వెళ్ళినట్లయితే కనుక ఈ ప్లాంట్ యొక్క ఆకులని మనం ముద్దగా నూరి తలకు పట్టించుకున్నట్లయితే తలనొప్పి తగ్గుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మానసిక ఒత్తిడి ఏమైనా ఉన్నా కూడా తగ్గుతుందనమాట. నెక్స్ట్ ఈ ఫ్రూట్స్ అనేవి కూడా మెడిసినల్ యూజెస్కి బాగా ఉపయోగపడతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వల్ల బ్యాక్టీరియల్ డిసీజెస్ కూడా బాగా క్యూర్ చేస్తుంది. అస్ అతిసార వ్యాధిని తగ్గిస్తుంది అండ్ షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది అనమాట, బ్లడ్ షుగర్ని. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.